బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు, పరమాత్మ బాప్ త్రికాలదర్శి అయినప్పటికీ కూడా తాను స్వయంగా భూమి మీదకి వచ్చి పిల్లలను పరమాత్మ సమానంగా, తన సమానంగా, దేవతల కంటే కూడా గొప్ప వాళ్ళుగా తయారు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. బాపు యొక్క దృష్టిలో ఎప్పుడు సదా పిల్లలే ఉంటారు. పిల్లలు మరియు బాపు మధ్య ఉన్నటువంటి ప్రేమ అమూల్యమైనది. బాపు పిల్లల యొక్క ప్రేమలోనే మునిగిపోతారు. వతనంలో బేహద్ స్థానంలో బేహద్ బాప్ దాదాలు కూర్చొని పిల్లలకి దివ్య గుణాలతోటి, దివ్య అలౌకికమైన శక్తులతోటి అలంకరణ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే త్వర త్వరగా పిల్లలు బాప్ సమానంగా అయ్యి బాపుని కలుసుకుంటారు అని. బాపు కూడా బాప్ సమానమైన పిల్లల్ని కలుసుకోవటం చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు బాపు కూడా ఇంటికి వెళ్ళేటువంటి సమయం ఆసన్నమైంది. అనగా శాంతిధామం యొక్క గేటు ఓపెన్ అయ్యేదే ఉంది. కానీ ఫస్ట్ బాపు స్థాపనా కార్యక్రమాన్ని పూర్తి చేసి పిల్లలను తన సమానంగా తయారు చేసి పిల్లలకు ఫుల్ రెస్పాన్సిబుల్ బాధ్యతలన్నీ ఇచ్చి పిల్లలను తృప్తిపరిచి అందరినీ బేహద్ కళా పరంధామంలోకి వెళ్ళుటకు దర్వాజాను ఓపెన్ చేస్తారు. పిల్లలు బేహద్ బాప్ బేహద్ పిల్లల్ని కలుసుకోవటానికి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది ఆనందదాయకమైనటువంటి కలయిక. అందుకనే ఇప్పటి నుండే ఈ కలయిక యొక్క ఆనందాన్ని అనుభవం పొందండి. ఎంతగా మీరు బాపు యొక్క పరమాత్మ తండ్రి యొక్క ప్రేమలో మునిగిపోతూ ఉంటారో అంత త్వర త్వరగా ఈ యొక్క కలయిక యొక్క ఆనందాన్ని అనుభవం పొందగలుగుతారు.
దీనికోసం బ్యాలెన్సు అనేది అవసరం. బాపుని కలుసుకోవటము మరియు స్థూల సేవ, ఈ రెండిటి యొక్క బ్యాలెన్స్ ఉండాలి. ఎవరినైతే బాపు నిమిత్తం చేశారో వారు విశేషమైనటువంటి ధ్యాస పెట్టుకోవాలి. బాపుతోటి సంపూర్ణ కలయిక అనగా బాప్ సమానంగా కావటం. ఆత్మ జ్ఞానంలోనూ జ్ఞాన స్వరూపంగా అయ్యి, గుణస్వరూపంగా అయ్యి, శక్తి స్వరూపంగా అయితే బాప్ సమానంగా అవుతారు. ఆ పిల్లల్ని కలుసుకోవటానికి బాపు ప్రత్యక్ష అనుభవం చేయిస్తారు. వాళ్ళు కూడా బాపుని కలుసుకున్నాము అని ప్రత్యక్ష అనుభవాన్ని పొందుతారు. బాపు యొక్క కర్తవ్యంలో సంపన్నం కండి. ఎవరైతే ఈ మార్గంలో బ్యాలెన్స్ పెట్టుకొని బాపు కార్యాన్ని సంపన్నం చేస్తారో డ్రామాలో కూడా ఆ ఆత్మల ద్వారా చేయబడినటువంటి సంకల్పాలు, కర్మలు, మాట తప్పకుండా ప్రత్యక్షం అవుతాయి. దీనిలో కూడా బ్యాలెన్స్ ఉండాలి. పిల్లలు, మీరు స్వయం పైన ఫుల్ అటెన్షన్ పెట్టుకొని జ్ఞాన మార్గంలో నడవండి. అప్పుడు చాలా త్వరగా మీ గమ్యానికి చేరుకోగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.